టైం బాలేకపోతే ప్రతిదీ మనకు చిక్కుకుంటుంది, మనకే వచ్చి తగులుతుంది. తాజాగా Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రస్తుతం నడుస్తున్న బ్యాడ్ టైం గురించి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. తాను ఏది మాట్లాడినా అది కొంప ముంచేలానే ఉంది. తాను ఏ కూటములతో జతగట్టినా వాళ్ళు సైతం నిండా మునగడానికే ఉంది. చంద్రబాబును జాకీలు పెట్టి ఎంత లేపాలన్నా ఎల్లో మీడియా ప్రయత్నమైనా సరే మొత్తం జాకీలే పర్రెలు బట్టి విరిగే పరిస్థితి ఉంది తప్ప చంద్రబాబుకు అయ్యే మంచి కానీ లబ్ధి కానీ ఏ కోశానా కనిపించడం లేదు. ఎందుకంటే ఆలోచన మంచిదైనప్పుడు ఆ దేవుడు కూడా తోడవుతాడు అంటుంటారు. మరి ఈ ఆలోచనే బాలేనప్పుడు ఏ దేవుడు ఎందుకు తోడవుతాడో అన్నట్టుగా చంద్రబాబు పరిస్థితి తయారైంది. కేవలం రాష్ట్రంలో ముఖ్యమంత్రి కుర్చీ కోసం పడుతున్న ఒక యుద్ధంలో భాగంగా చంద్రబాబు నీచ కుట్రలు, ఆలోచన లేని మాటలు, ఎవరికీ లెక్క చేయని పోకడతో వెళ్తున్నందుకు తాజాగా మరోసారి ఎన్నికల కమిషన్ సంఘం నోటీసులు జారీ చేసింది. టీడీపీ అధినేత చంద్రబాబుకు రాష్ట్ర ఎన్నికల సంఘం నోటీసులు జారీ చేసింది. మార్చి 31న ఎమ్మిగనూరు సభలో చంద్రబాబు చేసిన అనుచిత వ్యాఖ్యలపై వివరణ ఇవ్వాలి అని ఎన్నికల కమిషన్ ఆదేశించింది. చంద్రబాబు పూర్తిగా ఎన్నికల కోడ్ నియమావళిని ఉల్లంఘించి అడ్డగోలుగా మాట్లాడారు, నోటికొచ్చింది వాదేశారు అంటూ ఫిర్యాదు అందింది ఈసీకి. దీంతో ఈసీ వెంటనే అప్రమత్తమైంది, నోటీసులు ఇచ్చింది చంద్రబాబు నాయుడుకు నేరుగా. 48 గంటల్లోగా అఫిడవిట్ రూపంలో వివరణ ఇవ్వాలి అని కూడా ఈసీ ఈ సందర్భంగా పేర్కొంది. లేదంటే ఎన్నికల పోటీ నుంచే దూరం చేసే ఛాన్సెస్ ఇక్కడ కమిషన్ కనబడుతుంది. ఎందుకంటే చంద్రబాబు ఏదైతే నియమావళి ఉల్లంఘించారో అది చాలా పెద్ద ఉల్లంఘన అన్నట. ఏకంగా వ్యక్తిగత విషయాలను టార్గెట్ చేస్తూ అధికార పార్టీ జగన్ గారిపై దూషించిన విధానం ఎమ్మిగనూరు సభలో వీడియో సాక్షిగా ఇప్పుడు దొరికిపోయింది. దీన్నే Andhra Pradesh కు సంబంధించిన అధికార పార్టీ నేతలు ఈసీకి ఫిర్యాదు చేశారు. దీంతో ఇప్పుడు ఈసీ రంగంలోకి దిగింది. ఎన్నికల కోడ్ ఇచ్చిన నోటీసులకు ఎలాంటి వివరణ చంద్రబాబు ఇచ్చుకుంటారనే దానిపై ఇప్పుడు సర్వత్రా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఒకవేళ సంతృప్తి చెందకపోతే, ఇచ్చిన వివరణలో సంతృప్తి లేకపోతే ఈసీకి ఖచ్చితంగా తదుపరి యాక్షన్స్ అయితే మామూలుగానైతే ఉండవట. పోటీ నుంచి దూరం చేసేందుకు సైతం ఎన్నికల కమిషన్ సిద్ధంగా ఉంది చంద్రబాబును దూరంగా పంపించేందుకు. ఎందుకంటే ఏదైనా నియమావళిని ఉల్లంఘించరాదు. నోరుంది కదా, ఏదైనా మాట్లాడతా, ఏదైనా అంటానంటే ఇదిగో మొదటికే ఇలా మోసం వచ్చి కూర్చుంటుందయ్యా. ఎప్పుడే కానీ ప్రజల మంచి కోసం కానీ, ప్రజల క్షేమం కోసం కానీ, రాష్ట్ర ప్రభుత్వం ఇది చేసింది కానీ ఇలాంటివి ఏవి చెప్పడు ఈ బాబు. తాను 40 ఏళ్లలో చేసింది ఏది చెప్పడు ఈ బాబు. తాను గడిచిన 2014 కూటమిలో ముగ్గురు జతగట్టి గెలిచి ఏం సాధించారో, మరోసారి ఏం సాధిస్తారో గెలిస్తే అనేది చెప్పరు ఈ పెద్ద మనిషి. కానీ ఇవైతే పక్కా మాట్లాడుతుంటారు. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.